Hi friends, welcome to our channel. ఏపీలో రేషన్ కార్డుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ap ration కార్డుకు సంబంధించి అయితే కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించి ఆదేశాలు అయితే కూడా జారీ చేయడం జరిగింది. మరి ఆ యొక్క ఆదేశాలు ఏంటి, మార్గదర్శకాలు ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. అదేవిధంగా ఏపీలో కూడా వీరికైతే ration card అయితే కట్ చేస్తామని అయితే చెప్పారండి. సో మరి రేషన్ కార్డుకు సంబంధించి అంశాలు ఏంటి, కీలక నిర్ణయం ఏంటి, రేషన్ కార్డుకు సంబంధించి ఎవరికి కట్ చేస్తారన్న దానిపై కూడా ఈ యొక్క వీడియో ద్వారా అయితే పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే, కొత్తగా చూస్తున్నట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. అలాగే వీడియో అనేది నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మరియు మీకు ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే వీడియో అనేది అయితే షేర్ చేయండి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీలో మనకు ration cards అనేది అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ration card అనేది ఉంటే కనుక ప్రతి ఒక్కరికైతే ప్రభుత్వ పథకాలు అయితే అందిస్తుంది కదా. గత ప్రభుత్వంలో అనేది ration card అయితే ఇచ్చారు కదా. అందులో భాగంగా అప్పుడు అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వారి తండ్రి రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో మరియు లోగో అనేది అయితే పెట్టి అందులో కూడా కలర్స్ వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన కలర్స్ అయితే యాడ్ చేసి ఆ యొక్క కార్డు అనేది ముద్రించారు కదా. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో వీరు కూడా ration card అనేది చేంజ్ చేయాలని అయితే చెప్పారు. సో ration card అనేది కొత్త ration cards అనేది అమల్లోకి అయితే వస్తాయని అయితే చెప్పారు. మరి ఈ ration card అనేది అయితే ఇంకా డిజైన్ అనేది లోగో అనేది ఇలా డిసైడ్ అంటే కొన్ని అంటే మార్గదర్శకాలకు సంబంధించి రిలీజ్ చేసే అంశంలో అయితే ఉన్నారు. సో తొందరలోనే కొత్త రేషన్ కార్డుకి సంబంధించి అయితే కూడా వస్తుందని అయితే చెప్పారు. మనకు కంపల్సరిగా ration card అయితే వేరే ration card అంటే కొత్త ration card అయితే వస్తుందని అయితే చెప్పారండి. ఈ ప్రభుత్వం అనేది రేషన్ కార్డుకి సంబంధించి డిజైన్ కానీ వారికి సంబంధించిన కలర్స్ కానీ వారికి సంబంధించిన నచ్చిన విధంగా ఇంకా అమల్లోనే అంటే ఇంకా మనకు వెరిఫికేషన్లోనే ఉంది, ఫైనల్ అయిన తర్వాత రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. సో దానికన్నా ముందు రేషన్ కార్డుకి సంబంధించి ఎవరెవరు అర్హులు అనేది అయితే ఉంటుంది కదా. అంటే గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులు అయితే వెంటనే ఆ యొక్క రేషన్ కార్డుల అంటే ఆ యొక్క రేషన్ కార్డులు ప్లేస్లో కొత్త ration cards అయితే ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ration cards అయితే ఇస్తారు. సో అదే విధంగా కొద్దిమందికి అయితే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ration cards అయితే కట్ చేస్తున్నారండి. సో అది ఎవరికి కట్ చేస్తున్నారంటే కనుక ఎవరైతే గత 6 నెలలుగా రేషన్ అనేది తీసుకోకుండా ఉంటే కనుక వారికైతే ration card అనేది అయితే పూర్తిగా తొలగించేస్తారండి. వారికైతే ఇంకా అంటే ఇప్పుడు రేషన్ తీసుకునే అవకాశం అయితే లేదండి. ఇక ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో అయితే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అంచనా అయితే వేస్తున్నారండి.
దాదాపుగా మనకు 1,36,683 కార్డ్స్ అయితే కూడా ఇంకా పెండింగ్లోనే ఉన్నాయైతే చెప్తున్నారండి. అంటే మనకు 10 లక్షల కార్డ్స్ పై వరకు అయితే ఉన్నాయండి. కాకపోతే కొన్ని పెండింగ్స్ అయితే ఉన్నాయి. అంటే మనకు వెరిఫికేషన్ చేస్తున్న కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అంటే ఎలిజిబుల్ అయ్యుండి కూడా ration cards ఇంకా రాని వారివి పెండింగ్ అయితే ఉన్నాయి. అలా అర్హత ఉండి కూడా ఇంకా అప్లై చేసుకున్న వారికి కొద్దిమంది పెండింగ్ అయితే ఉన్నాయి. ఇలా పెండింగ్స్ అయితే ఉన్నాయి. దాదాపు 90 లక్షల పెండింగ్ కార్డ్స్ అయితే ఉన్నాయి. కొన్ని 30,000 వరకు అయితే కూడా మనకు నిలిపివేసినట్టయితే తెలుస్తుంది. సో దాదాపుగా ఈ ration cards సంబంధించి మొత్తంగా క్లియర్ చేసే విధంలో అయితే కూడా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందండి. అదేవిధంగా మనకు ration cards అంటే పాత ration card మనకు బీపీఎల్ కార్డ్స్, గులాబీ రంగు కార్డ్స్, తెల్ల ration cards ఇలా కేటగిరీస్ వైజ్గా ఉన్నాయి కదా. సో అందులో కూడా అర్హత లేని వారు లేదా రేషన్ తీసుకొని వారు కూడా కట్ చేస్తున్నారని. ఆ యొక్క ration card ప్లేస్లో కొత్త వారిని నియమిస్తే కనుక కొద్దిగా ప్రభుత్వానికి భారం అయితే తగ్గుతుందని అయితే చెప్తున్నారని. సో వారికి రేషన్ తీసుకోకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది రేషన్ అంటే భారం భరిస్తుంది అని అయితే కూడా చెప్తున్నారు. సో వారిని కొద్దిమందిని అయితే అంటే అర్హత లేని వారిని లేదా ఇంకా వేరే అంటే తప్పుదోవ పట్టించి డాక్యుమెంట్స్, నకిలీ డాక్యుమెంట్స్ పెట్టించి గత ప్రభుత్వం చేసిన మోసాల్లో చూసుకున్నట్టయితే ఇంకా ఎవరైనా వేరే విధంగా అంటే డాక్యుమెంట్స్, ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టేసి ration card అనేది తీసుకొని ఉంటారు కదా, అటువంటి వారిని కూడా తీసివేసేసి క్లియర్గా మనకి అప్డేట్స్ అయితే కూడా ఇస్తారండి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి. ఇంకా విధి విధానాలు అయితే కూడా అన్ని పూర్తి అయితే చేస్తున్నారండి. మొదటిగా చూసుకున్నట్టయితే మనకు పాత రేషన్ కార్డు ప్లేస్లో కొత్త ration card అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత మొదటిగా అంటే కొత్తగా పెళ్ళైన వారికి కూడా వారికి ముందుగా వెంటనే అయితే ration card అయితే ఇస్తారండి. ఎందుకంటే వారికి ఆధార్ కార్డు అనేది ఉంటుంది. ఇక వెంటనే అయితే వారికి ఫ్యామిలీ సపరేషన్ చేసేసి లేదా కొత్త ration card అంటే వారు ఇద్దరికే ration card ఇవ్వాలా, లేదా వారి ఫ్యామిలీలో కలిపేయాలా, లేదా వాళ్ళకి అర్హత లేనప్పటికీ కూడా వీరికి అర్హత ఉంటుంది కదా, అంటే అర్హత కొద్ది మందికి అయితే ఉంటుంది కదా పెళ్ళైన తర్వాత, సో అటువంటి వారందరికీ కొత్తగా యాడ్ చేయాలా, ఇలా కొన్ని విధానాలు అయితే చేసేసి వారికైతే వితిన్ 5 days 10 డేస్లో అయితే కొత్త ration card అయితే అమలు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందండి. సో మనకు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా రేషన్ కార్డుకి అయితే కూడా భారం తగ్గించేలా చూస్తున్నారండి. అంటే ప్రతి ఒక్కరికైతే ration card కలిగి ఉన్న, అంటే గత ప్రభుత్వంలో ఎక్కువ ration cards అనేది ఉన్నాయి. కాకపోతే కొద్దిమందికి ration card అర్హత ఉండి కూడా ఇంకా ration card అనేది ఇవ్వలేని వారికి అయితే కూడా ప్రభుత్వం అనేది ఇప్పుడు ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే చెప్తున్నారండి. సో ఇదండి ఏపీలో రేషన్ కార్డుకి సంబంధించి మనకు వచ్చిన అప్డేట్. ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని ఏదైతే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే కింద ప్రభుత్వం అంటే మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీగా కామెంట్స్ అయితే చేయండి. అలాగే ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అనిపిస్తే కనుక కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది అయితే షేర్ చేయండి. Thank you అండి.